పలమనేరు నియోజకవర్గం పలమనేరు మండలం వైసీపీ మండల్ కన్వీనర్ బాలాజీ నాయుడు మాట్లాడుతూ అందరూ ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు, వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
అలాగే మండలంలో సమస్యలు ఉన్నాయని ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తి చేస్తామని తెలియజేశారు. రేపు ర్యాలీ అంబేద్కర్ సర్కిల్ నుంచి ఎంపీడీఓ ఆఫీస్ వరకు కార్యక్రమం ఉంటుందని తెలియజేయడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు రావాలని కోరుతున్నారు.
ప్రస్తుతం తీసుకోబోయే కార్యాచరణ గురించి వారి మాటల్లోనే ప్రత్యేకించి రిపోర్ట్.
అందరికీ నమస్కారం. పలమనేరు రూరల్ మండలంలో ఈరోజు మొన్నటి రోజున మండల పరిషత్ ఎన్నికలు కానీ, జిల్లా పరిషత్ ఎన్నికల్లో కానీ అటు జడ్పీటీసీ అభ్యర్థిని శ్రీమతి మల్లికా రంగనాథం గారిని, అదేవిధంగా మండలంలోని 8 ఎంపీటీసీ అభ్యర్థులందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ ఆధిక్యతతో సొంతం చేసుకుంది. ముఖ్యంగా ఈ మండలంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా తొలిసారిగా ఈరోజు అటు జడ్పీటీసీ కానీ, ఇటు మండల అధ్యక్ష పదవి కానీ, ఉపాధ్యక్ష పదవి కానీ అన్నీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్రలో తిరగరాసింది. ఈ విజయానికి కారకులైనటువంటి పలమనేరు మండల ప్రజానీకానికి కానీ, ఇటు జడ్పీటీసీ అభ్యర్థికి కానీ, ఎంపీటీసీ అభ్యర్థుల విజయానికి కృషి చేసినటువంటి మండలంలోని ముఖ్య నాయకులకు కానీ, సర్పంచులు కానీ, మరీ ముఖ్యంగా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఈ విజయానికి ఎంతో కష్టపడి ఈ విజయాన్ని సాధించి పెట్టారు. వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా పెద్దలు, మా జిల్లా పెద్దలు రామచంద్రారెడ్డి గారు, మన పలమనేరు శాసనసభ్యులు వెంకటేగౌడ గారు, అందరికీ కూడా మమ్మల్ని అందరినీ కూడా ఇటు ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా మరి భారీ ఆధిక్యతతో సాధించడానికి మాకందరికీ వెన్నుతట్టి ప్రోత్సహించినటువంటి పెద్దలందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ గతంలో ఎంపీపీ పీఠం కానీ, జెడ్పీటీసీ పీఠం కానీ దక్కించుకోలేదు. కానీ ఈసారి పూర్తి ఆధిక్యతతో, పూర్తిగా స్పష్టమైన ఆధిక్యతతో ఈరోజు మండలాన్ని మేమందరం కూడా చేజిక్కించుకోవడం జరిగింది. మా తోటి మిత్రులు జెడ్పీటీసీ సభ్యురాలు శ్రీమతి మల్లిక గారి భర్త అయినటువంటి రంగనాథం గారు, అదేవిధంగా పలమనేరు మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు విశ్వనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా మన బయపగారిపల్లి సింగిల్ విండో అధ్యక్షులు రాజారెడ్డి గారు, ఇంకా మన ఎంపీటీసీలు అందరం కూడా ఈరోజు ఈ విజయానికి ఎంతో కష్టపడ్డాం. వారికి అందరికీ కూడా మనమందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. స్థాయిలో ఇంకా కార్యరూపం దాల్చలేదు. అదే ఆ విషయం కానీ, అదేవిధంగా మండలంలో కౌండిన్య ప్రాజెక్టు, మరి గంగన్న శిరస్సు ఎత్తిపోతల పథకం ద్వారా మరి ప్రాజెక్టు నిర్మించేదానికి రైతులకి వారికి డబ్బులు చెల్లించాల్సి ఉంది. అదేవిధంగా గత సంవత్సరం నుంచి కూడా కోవిడ్ బారిన ఈ మండలం ఎంతో బాధాకరంగా మరి జనాలందరూ కూడా ఇబ్బంది పడిన సమయంలో మా సర్పంచులు కానీ, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ గ్రామాల్లో పారిశుద్ధ్యం అయితే ఏమి, ఆ కోవిడ్ పట్ల అవగాహన కల్పించడం అయితే ఏమి, ప్రతి ఒక్కరిని కూడా చైతన్యవంతులను చేస్తూ అటు గ్రామంలో పారిశుద్ధ్య కార్మికుల ద్వారా మరి సర్పంచులు, వార్డు మెంబర్ల ద్వారా ఎంతో ఎనలేని కృషి చేసి మరి కోవిడ్ని అదుపులోకి తెచ్చారు. ఈ మండలంలో దాదాపు ఇప్పటికీ 98% కోవిడ్ అదుపులో ఉంది. ఇంకా 1-2 కేసులు వస్తున్నాయి, అంతకు మించి తప్ప మరి కోవిడ్ ఈరోజు చాలా వరకు కంట్రోల్లోనే ఉంది. అదేవిధంగా మండలంలో ఇంకేదైనా మేమందరం కూడా ఐకమత్యంగా మండలంలో ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రతి గ్రామంలో ఏదైనా సమస్యలను గుర్తించి వాటిని అన్నింటినీ కూడా మేము త్వరలో పరిష్కరించి మేము ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మండలంలో ఏ సమస్య వచ్చినా కూడా మేమందరం ఒకటిగా ఉండి ఆ సమస్యను పరిష్కరించేదానికి మేమందరం పాటుపడతాం. అదేవిధంగా పెద్దలు రామచంద్రారెడ్డి గారి దృష్టికి కానీ, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మా సమస్యలను విన్నవించి ఆ సమస్యలు తీర్చేదానికి శాయశక్తులా ప్రయత్నిస్తామని తెలియజేస్తూ మరొకసారి ఈ మండల ప్రజానీకానికి మా ఎంపీటీసీ అభ్యర్థుల్ని, జెడ్పీటీసీ అభ్యర్థుల్ని గెలిపించిన దానికి మరొకసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.